Hi viewers, welcome to my channel. ఈరోజైతే మనం గోంగూర మటన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మటన్ తెచ్చుకొని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో ఇప్పుడు హాఫ్ మటన్తో నేను గోంగూర మటన్ ప్రిపేర్ చేస్తాను. సో స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మటన్ గట్టిగా పిండుకొని వేసుకోండి. రుచికి సరిపడా కారము, ఉప్పు, ధనియా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ముక్కలన్నీ కలియబెట్టుకుంటూ తిప్పుకుంటే మటన్లో ఉన్న నీసు నీరంతా బాగా బయటకు వచ్చేస్తుంది. ఆ నీసు నీరంతా ఎగిరిపోయే వరకు పెట్టుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 8 to 10 whistles రానిచ్చుకోండి. ప్రెషర్ దిగిపోయిన తర్వాత మనకి కర్రీ ఇలా వస్తుంది. ఇప్పుడు గోంగూర పక్కన ఉడకబెట్టి పెట్టుకోవాలి. తాలింపు వేసుకోవటానికి పెద్ద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్గా ఆవాలు, ఎండుమిర్చి, దీనికి వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఒక గుప్పెడు కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఉడికించి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని రెండు అడుగు నుంచి పైకి బాగా కదుపుకోవాలి. అలాగే కొద్దిగా మీకు కర్రీ మనకి థిక్గా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని పలచం చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. సో ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే మొత్తం మటన్ గోంగూర అన్నీ మిక్స్ అయ్యి చాలా రుచికరమైన గోంగూర మటన్ రెడీ అవుతుంది. పక్కనే మటన్ దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. సో ఈ gongura mutton curry with mutton dum biryani is a very good combination. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Okay friends, bye, see you in the next video.